నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి బీటలు పారనున్నాయా? ఒకప్పుడు షర్మిల జగన్ని ఎలా వెన్నుపోటు పొడిచి కొత్త పార్టీని ఏర్పాటు చేసి వైఎస్ఆర్సీపీకి పెద్ద తలనొప్పిగా మారిందో, యాజ్ it is K C R బతికుండంగానే kavitha అదే రకంగా మారబోతోందా? kavitha కొత్త పార్టీ పేరు అంటూ వార్తాపత్రికలతో పాటు సోషల్ మీడియాలో కూడా ఒక వార్త వస్తుంది. అందులో ఎంతవరకు నిజం? అసలు కేసీఆర్ అండ్ ఫ్యామిలీ మే రెండవ తారీఖున kavitha రాసిన లేఖ kavitha అమెరికా పర్యటనలో ఉండగా లీక్ అయింది అనే వార్త నేపథ్యంలో షాక్లో ఉన్నారా? దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈరోజు మనం లైవ్లో మాట్లాడుకుందాం. అండ్ kavitha కొత్త పార్టీ పెడితే తెలంగాణలో జరగబోయే పరిణామాలు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాదు, బీఆర్ఎస్ బీజేపీ అనేది కేసీఆర్ మైండ్ గేమ్లో భాగమని మీరు అనుకుంటున్నారా అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇక మొత్తానికి తండ్రికి లేఖ రాయాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే తండ్రి కూతుర్ల మధ్య ఏదైనా గ్యాప్ ఉందా అంటే ఒక ప్లీనరీనో ఒక సభలో జరిగినప్పుడు ఇవి మంచి ఇవి చెడు అని చెప్పడం వేరు, కానీ ఎస్పెషల్లీ లేఖ రాయడం, అది మే రెండవ తారీఖున లేఖ రాస్తే కరెక్ట్గా అమెరికా పర్యటనలో kavitha ఉండగా ఆ లేఖ బయటికి రావడం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది అని చెప్పొచ్చు. అయితే ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఈ లేఖకు సంబంధించి వార్తా కథనాల్లో పత్రిక వచ్చిన తర్వాత అమెరికా నుంచి ఆ, kavitha తిరిగి వచ్చింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఈ లేఖకు సంబంధించి కూడా kavithaను అడగడం జరిగింది. అడిగితే నేను గతంలో కూడా చాలా లేఖలు మా నాన్నకు రాశాను, కానీ ఈ లేఖ ఇప్పుడు ఎలా బయటకు వచ్చింది, దేవుడి చుట్టూ రాక్షసులు ఉన్నాయి అంటూ kavitha మాట్లాడిన మాటలు ఎవరి నా రాక్షసులు అంటున్నారు. ఇక kavitha గతంలో లిక్కర్ స్కామ్ లో ఇరుక్కోవడానికి కూడా చాలా వరకు కారణం సంతోష్ అనే వార్తలున్నాయి. ఈ నేపథ్యంలో ఈ లేఖను కూడా లీక్ చేసింది సంతోషేనా అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఇక కేసీఆర్ చుట్టూ ఉన్న రాక్షసులుగా చెప్పుకుంటోంది ఎవరు? కేసీఆర్ తర్వాత పార్టీని మొత్తం తన ఆధీనంలోకి తీసుకోవడానికి కేటీఆర్ శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాడు. ఎంతో కొంత మనసులో ఆ కోరిక ఉన్నా బయటపడకుండా హరీష్ రావు కూడా తనకంటూ క్యాడర్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. వీరే kavitha లేఖను బయట పెట్టారా అనే మాటలైనా ఆవిడ అన్నది. వీళ్ళు కాక kavithaకు అంత సన్నిహితంగా ఉంటున్న వాళ్ళు ఎవరు అనేది కూడా ఇక్కడ ప్రశ్నగా మారింది. అంతేకాదు, కేసీఆర్ లేఖ పేరుతో ప్రజలకు మీడియాకు కొన్ని విషయాల్ని చెప్పాలి అనే ఉద్దేశంతోనే ఈ లేఖను లీక్ చేశారా? ఎందుకంటే కేసీఆర్ని అంత తక్కువ అంచనా వేయకూడదు. కేసీఆర్ మైండ్ గేమ్ మామూలుగా ఉండదు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేదు అనే విషయం చాలా క్లియర్గా తెలుసు. కేసీఆర్ తర్వాత కేటీఆర్ అన్నట్టుగా మొన్న ఆవిర్భావ సభలో అక్కడ పెట్టిన ఫ్లెక్సీలు పోస్టర్ల ద్వారా కూడా చాలా క్లియర్గా కనిపిస్తోంది. అది బిల్ చేస్తున్న విషయం కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో kavitha వ్యాఖ్యలు, kavitha రాసిన లేఖ, kavitha కొత్త పార్టీ అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో దీని అంతటికీ కూడా కేటీఆరే కారణం అంటూ, అంటే తండ్రికి కూతురు దగ్గరగా కాకుండా కేటీఆర్ అడ్డుపడుతున్నాడు. కేటీఆర్ మనసుతో పాటు హరీష్ రావుతో పాటు మరికొంతమంది నేతల్లో kavitha వల్లనే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధోగతి పాలైందనే ఒక ఆలోచన ఉంది. ఎందుకంటే kavitha లిక్కర్ స్కామ్ లో అరెస్టు చేయడంతో పార్టీ చాలా నష్టపోయిందని చెప్పొచ్చు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఈ కవితే కాదు, kavitha లిక్కర్ స్కామ్ అనేది బీఆర్ఎస్ కే నష్టాన్ని చేకూర్చలే, బీజేపీకి కూడా నష్టాన్ని చేకూర్చింది. ఎప్పుడైతే kavitha లిక్కర్ స్కామ్ లో ఇరుక్కుంది అన్న పేరు వచ్చిన నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల టైంలో కవితను అరెస్టు చేయకపోవడంతో కాంగ్రెస్ దాన్ని ఒక వ్యూహంలాగా మలచుకొని బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అనే నినాదాన్ని తీసుకువెళ్లడం ద్వారా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపొందింది. ఇక పార్లమెంట్ ఎలక్షన్స్ లోకి వచ్చేసరికి kavitha అరెస్ట్ కావడంతో అప్పటికి మోదీ హవా ఉండడంతో ఇక kavitha అరెస్టు నేపథ్యంలో అనేక కారణాల దృష్ట్యా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఊహించని అపజయంతో ఆ బీఆర్ఎస్ వెనక్కి వెళ్ళిపోయి బీజేపీ ఎనిమిది స్థానాలను కైవసం చేసుకోవడానికి కారణమైంది. అంటే kavitha అరెస్ట్ అనేది తెలంగాణ రాజకీయాల్లో ఎంతో కొంత ప్రభావం చూపించింది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక kavitha అరెస్టు ఆ తర్వాత బెయిల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా కవితను పెద్దగా ఎక్కడా ప్రమోట్ చేయలేదు, kavitha ఎక్కడా పెద్దగా మాట్లాడలేదు. మళ్ళీ ఆ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయినప్పుడు జాగృతి గురించి క్లోజ్ చేస్తున్నా అని చెప్పిన kavitha బయటకు వచ్చిన తర్వాత జాగృతిని యాక్టివ్ చేసి కుల సమీకరణాల గురించి, సామాజిక వాటి గురించి మాట్లాడింది తప్ప పెద్దగా ఏ విషయంలో కూడా ఆ బయటపడలేదు. ఎందుకంటే ఆ ఇలాంటి టైంలో కూడా మనం బాగా అబ్జర్వ్ చేయాలి. ఎక్కడా కూడా kavitha సంబంధించి మాట్లాడినప్పుడు కేసీఆర్ జిందాబాద్ అంటం కంటే కూడా kavitha నాయకత్వం వర్ధిల్లాలి అనే మాటల్ని మనం ఎక్కువగా వింటూ వచ్చాం. అంటే తండ్రికి తగ్గ తనయురాలిగా రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని తాను మాత్రమే నడపగలను అని క్యాడర్ కోరుకుంటున్నారు అనే విషయాన్ని ప్రజలతో పాటు కుటుంబానికి తెలియజేయడం కోసం kavitha చాలా పెద్ద ఎత్తునే ప్లాన్ చేసింది. అంటే కేసీఆర్ది కాదు ఇది, నెక్స్ట్ కాబోయే లీడర్ kavitha అన్నట్టుగా కూడా ప్రమోట్ చేసుకుంది. హరీష్ రావు కూడా ఇప్పుడు ప్రస్తుతానికైతే కల్వకుంట్ల ఫ్యామిలీలో అసంతృప్తితోనే ఉన్నాడు. దీంతో కుటుంబ రాజకీయాలన్నీ బయటపడ్డాయి. అయితే ఫీడ్బ్యాక్ కార్యకర్తలు లేకపోతే ప్రజల అభిప్రాయం ఆ తండ్రికి తెలియడ తెలియచేయడం తప్పు కాదు, కానీ ఆ తెలియచేస్తున్నాను అనే దాంతో ఇక్కడ చాలా క్లియర్గా అంటే మీరు రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడకపోవడం చాలా నచ్చింది, కానీ బీజేపీని ఇంకొక ఐదు నిమిషాలు మాట్లాడుంటే బాగుండు అని అంటే ఈరోజు తెలంగాణలో నా వల్ల కాదు, నేను జీతాలు ఇచ్చే పొజిషన్లో లేను, నేను రిటైర్మెంట్ డబ్బులు ఇచ్చే పొజిషన్లో లేను, నేను పథకాలు అమలు చేసే పొజిషన్లో లేనని రేవంత్ రెడ్డి బాహాటంగా చెబుతూ ఉంటే అలాంటి తెలంగాణలోని సమస్యల విషయంలో ముఖ్యమంత్రిని ఆ పేరు తీయకుండా మీరు మాట్లాడిన మాటల వరకు ఓకే, కానీ ఆ బీజేపీని మీరు ఇంకొంచెం మాట్లాడాల్సింది అని చెప్పడం వెనుక కారణం ఏంటి?
అంటే కేసీఆర్ ఎక్కువగా బీజేపీ గురించి మాట్లాడలేదు కాబట్టి ప్రజలు అనుకుంటున్నట్టు బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అనే సంకేతాన్ని మళ్ళీ ఒక్కసారి ప్రజలకు గుర్తు చేస్తూ రాబోయే స్థానిక సంస్థల కార్పొరేషన్ ఎలక్షన్స్ లో తమ పార్టీ లాభం పొందడానికి కవితతో కేసీఆర్ ఆడించిన మైండ్ గేమేనా ఇది అని ఒక ఆలోచన కూడా వస్తుంది. ఇక్కడ స్టేట్ లీడర్లను ఎవరిని కూడా కేసీఆర్ గతంలో చూస్తే మనం పట్టించుకునేవాడు కాదు. సెంట్రల్ లీడర్స్ వచ్చినప్పుడు మాత్రం చాలా గౌరవం ఇచ్చేవాడు. అంటే ఇక్కడ స్టేట్ లీడర్లతో పని లేకపోయినా కేసీఆర్ని గెలిపించుకుంటే సెంట్రల్లో ఉన్న బీజేపీ తోటి ఈయన పనులు చేస్తాడు అనే ఒక నమ్మకాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసేవాడు. ఇలాంటి మైండ్ గేమ్స్ ఆడుతూ ప్రజల్ని మభ్యపెట్టి ఓటు బ్యాంకు రాజకీయాలు చేయడంలో కేసీఆర్ దిట్ట. ఇప్పుడు స్థానిక సంస్థలు కార్పొరేషన్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి అదే దాన్ని ఉపయోగించుకుంటూ ఆ కేసీఆర్ కి సంబంధించి ఆ స్థానిక సంస్థలు కార్పొరేషన్ ఎలక్షన్స్ కి సంబంధించి లాభం పొందడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనే వాదన లేకపోలేదు. ఇక తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి ఆ టిబిఆర్ఎస్ తెలంగాణ టిఆర్ఎస్ బహుజన రాష్ట్ర సమితి పార్టీని స్టార్ట్ చేయబోతున్నట్టుగా kavitha అయితే తెలుస్తోంది. kavitha ఈ పార్టీకి ఫిక్స్ ఎత్తుకున్నారు, అందుకే బహుజన వాదాన్ని ఎత్తుకున్నారని కూడా తెలుస్తోంది. సామాజిక తెలంగాణ నినాదం వెనుక రీజన్ ఇదే అంటున్నారు. అన్ని సిద్ధం చేసుకున్నాకే లేఖాస్త్రాన్ని ప్రయోగించినట్టు తెలుస్తోంది. ఇక షర్మిల జగన్ పై ఎలాగైతే ప్రత్యక్ష యుద్ధాన్ని చేసిందో kavitha కూడా కేటీఆర్ పై ప్రత్యక్ష యుద్ధానికి సిద్ధమైపోతున్నట్టుగా తెలుస్తోంది తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి ద్వారా. kavitha కొత్త పార్టీ పేరు ఇదేనన్న రాష్ట్రంలో ప్రచారం జరుగుతుంది. ఈ పేరుతో రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు కూడా మొదలయ్యాయని అంటున్నారు. జైలు నుంచి విడుదలయ్యాక తాను ఎక్కువగా బహుజనవాదం, సామాజిక తెలంగాణ ఎజెండా కార్యకర్తల విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో గులాబీ గూటిలో సతమవుతున్న అందరికీ రెడ్ కార్పెట్ పరిచేందుకు సిద్ధమవుతున్నారు. ఇక ప్రణాళికతో పక్కా ప్రణాళికలో ఉన్నట్టుగా తెలుస్తుంది. కొడితే కుంభస్థలాల్ని కొట్టాలన్నట్టుగా కేటీఆర్ ని టార్గెట్ చేశారని పలువురు విశ్లేషిస్తున్నారు. ఏదేమైనా కానీ ఇటు kavitha రాసిన లేఖ బయటికి రావడంతో ఇప్పటికే షాక్ లో ఉన్న కేసీఆర్ కుటుంబానికి kavitha కొత్త పార్టీ పెట్టబోతుందని మనం ఆ పేపర్ ఆర్టికల్ ని కూడా స్క్రీన్ మీద ప్లే చేస్తున్నాం. కొత్త పార్టీ పేరు కూడా ఇదే, దీనికి పక్కా ప్రణాళిక. ఎవరైతే బీఆర్ఎస్ లో అసంతృ అసంతృప్తులు ఉన్నారో వాళ్ళు ఎటు తేల్చుకోలేని దానిలో ఉన్నారు. ఈ నేపథ్యంలో kavitha నాయకత్వం వర్ధిల్లాలి అంటూ ఆ ఒక ఘంటా పదాన్ని వినిపించిన kavitha అన్న అనే కుంభస్థలాన్ని కొట్టేసి తెలంగాణలో కేసీఆర్ తర్వాత ప్రత్యామ్నాయం kavitha అనిపించుకోవడానికి శత విధాలా ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దీంతో బీఆర్ఎస్ కోటలు బీటలు కావడానికి ఇటు బీజేపీయో కాంగ్రెస్ కారణం కాకుండా బీఆర్ఎస్ కన్న కూతురే కారణంగా కూడా తెలుస్తోంది. ఆ కన్న కూతురే బీఆర్ఎస్ కి బీటలు పాడ్చనున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఏమవుతుంది అనేది చూడాలి. ఏదేమైనా కానీ తెలంగాణ రాజకీయాలు రసకందాయంగా మారుతున్నాయని తెలుస్తోంది. ఇక్కడ బీజేపీ నేతలు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. గతంలో ఏ నినాదంతో బీజేపీని బీఆర్ఎస్ దెబ్బకొట్టిందో అది కాంగ్రెస్ కి ప్లస్ పాయింట్ గా మలుచుకుందో మళ్ళీ స్థానిక కార్పొరేషన్ ఎలక్షన్స్ ముందు kavitha కావాలనే ఆ నినాదాన్ని బయటికి తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో ఇక్కడ అలర్ట్ గా ఉండాల్సిన అవసరం బీజేపీ స్టేట్ బీజేపీ నాయకుల మీద అయితే ఎంతైనా ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? kavitha నిజంగా కొత్త పార్టీ పెడితే సక్సెస్ అవుతుందా? షర్మిల లాగే ఇక ఆడపిల్ల పాదాల యాత్ర అనుకుంటూ కొటేషన్స్కే పరిమితం అవుతుందా? ఎంతవరకు ప్రభావం చూపించగలదు? కేటీఆర్ దీని మీద ఎలా స్పందిస్తారు? కేసీఆర్ బ్రతికుండగా రెండో పార్టీ పెట్టడానికి kavitha ఒప్పుకుంటారా? అలా కాదని kavithaకు బీఆర్ఎస్ లో ప్రాముఖ్యతను ఇస్తారా? ఇస్తే తెలంగాణ ప్రజలు ఈ లిక్కర్ రాణిని స్వాగతిస్తారా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. ఇక వీడియోలు వైరల్గా మారడానికి లైక్ చేయండి, షేర్ చేయండి. రైట్ వింగ్కి సంబంధించిన వీడియోలు ప్రమోట్ అవ్వడమే చాలా తక్కువ అండి, చాలా కష్టం కూడా. ఎందుకంటే మీకు తెలుసు, నిజాలను బయటికి వెళ్ళనీయకుండా అడ్డుకోవడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చాలా పోరాటం చేస్తూ నిజాల్ని బయటికి తీసుకొస్తున్నాను. ఈ వీడియోస్ వైరల్గా మారడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. అండ్ ఆర్థికంగా చేయూతనందించి ఈ ఛానల్ని నిలబెట్టాల్సిన బాధ్యత కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మేము ఆర్థికంగా చాలా వెనకబడిపోతున్నాం. సాయం చేసే చేతి కన్నా నోటికొచ్చిన మాటలతోటి కుంగదీసే వాళ్ళే ఎక్కువైపోయారు. కాబట్టి ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ఈ ఛానల్తో ఎంతవరకైనా పోరాడానికి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఆర్థికంగా సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయొచ్చు. త్వరలోనే ఈ ఛానల్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే దానికి తగ్గట్టుగా ముందు కొన్ని ప్రణాళికలు ఉండాలి. దానికి ఆర్థికంతో ముడిపడి ఉంది కాబట్టి మరొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. వ్యాపారవేత్తలకు మరొక్కసారి గుర్తు చేస్తున్నామండి, చాలా మందికి చిన్న వ్యాపార ప్రకటన కోసం ఇచ్చే యాడ్ మా ఛానల్ని నిలబెడుతుంది, మీ వ్యాపారాన్ని కూడా రెండింతలు చేస్తుంది. సో వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.